చాణక్యుడు తన అనేక బోధనలలో జ్ఞానం విలువను గురించి చెప్పాడు. జ్ఞానంపై అతని అభిప్రాయాలను ప్రతిబింబించే విధంగా ఇక్కడ కొన్ని మాటలలో తెలియజేశాము. అని ఏమిటో చూద్దాం. విద్య మంచి స్నేహితుడు. అనగా శారీరక సౌందర్యం లేదా యవ్వన శక్తి కంటే విద్య, జ్ఞానం చాలా విలువైనవని చాణక్యుడు చెప్పారు. చదువుకున్న వ్యక్తి సమాజంలోని అన్ని మూలాల నుండి గౌరవం, ప్రశంసలను పొందుతాడు. జ్ఞానం ఒక వ్యక్తిని ఇతరుల నుండి వేరు చేస్తుందని, వారికి ప్రత్యేకమైన ప్రయోజనాలను, జీవితాన్ని సమర్థవంతంగా ప్రయాణం చేసే సామర్థ్యాన్ని అందజేస్తుంది. విజ్ఞానం కలిగిన వ్యక్తులకు అవగాహనతో కూడిన నిర్ణయాలు తీసుకోవడం వలన వారిని శక్తివంతం చేస్తుంది. ఇది సమస్యలను పరిష్కరించడానికి, నూతనంగా మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా మారడానికి దోహదపడుతుంది. సమాచారం సమృద్ధిగా తక్షణమే అందుబాటులో ఉన్న నేటి ప్రపంచంలో జ్ఞానాన్ని సమర్థవంతంగా ఉపయోగించుకునే వారికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాణక్యుడు విజయానికి సాధనంగా జ్ఞానం ఎంతో ఉపయోగపడుతుందని తెలియచేశాడు. వ్యక్తిగత, వృత్తిపరమైన రంగాలలో విజయం సాధించడంలో జ్ఞానం కీలకమైన అంశం. ఇది అవకాశాలకు తలుపులు తెరుస్తుంది, కొత్త నైపుణ్యాలను అభివృద్ధి చేయడంలో సహాయపడుతుంది, విమర్శనాత్మక ఆలోచనను ప్రోత్సహిస్తుంది. ఉదాహరణకు, పరిజ్ఞానం ఉన్న వ్యవస్థాపకుడు మార్కెట్ విధానాన్ని గుర్తించవచ్చు, వినియోగదారుల ప్రవర్తనను అర్థం చేసుకోవచ్చు, వ్యాపార వృద్ధికి దారితీసే వ్యూహాలను రూపొందించవచ్చు. సాధారణంగా జ్ఞానం కలవారు వారు స్వతంత్రంగా పరిస్థితులను విశ్లేషించగలరు, నిర్ణయాలు తీసుకోగలరు, ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా పరిస్థితులను సానుకూలంగా చక్కదిద్దగలరు. జ్ఞానం కొత్త ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు, జీవితంలో ఇతర అవకాశాలకు దారితీస్తుంది. సమస్య పరిష్కారాన్ని మెరుగుపరుస్తుంది. జ్ఞానంతో మీరు సమస్యలకు మరింత సులభంగా పరిష్కారాలను కనుగొనవచ్చు. కొత్త విషయాలను నేర్చుకోవడం వ్యక్తిగతంగా, వృత్తిపరంగా ఎదగడానికి మీకు సహాయపడుతుంది. మనిషి జీవితంలో అజ్ఞానం యొక్క విలువ గురించి మీ అభిప్రాయాలను కామెంటు రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటికీ ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్ ఇంకా ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ప్రోత్సాహమిస్తుంది.